Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు జూలై 1వ తేదీన పంపిణీ చేయబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పెన్షన్లకు సంబంధించి మనకు ఆ రోజు వరకే మేము పెన్షన్లు పంపిణీ చేస్తాము, సో తప్పనిసరిగా ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడిప్పుడే అప్డేట్ అనేది విడుదల చేశారు. అయితే మనకు ఈ పెన్షన్ల పంపిణీ మనకు ఏ రోజు వరకు చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎప్పటి వరకు పెన్షన్ తీసుకోవచ్చు, దానికి సంబంధించి కూడా వివరాలు అనేది తెలియజేస్తానండి. అయితే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నానండి. మీ యొక్క పెన్షన్ ఈ లిస్టులో ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఈ లిస్టులో మీ యొక్క పేరు ఉంటేనే మీకు పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేది వస్తాయి. ఒకవేళ పేరు లేకపోతే కనుక మీకు పెన్షన్కి సంబంధించిన డబ్బులు అనేవి రావు. తప్పనిసరిగా మీరు పెన్షన్కి సంబంధించి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఒక రూల్ అనేది విడుదల చేశారండి. అయితే పెన్షన్దారులు ఎవరైతే జూలై నెలలో అనగా మనకు జూలై 1వ తేదీన ఎవరైతే పెన్షన్లు తీసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మీకు కావాలంటే ఇక్కడ నేను స్టిక్ చేస్తాను చూడండి. ఒక్క రోజులోనే పెన్షన్ పంపిణీ పూర్తి మంత్రి ఆనం. ఇక్కడ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ వ్యవస్థతో సంబంధం లేకుండా సచివాలయ ఉద్యోగులతో ఇంటి వద్దే పెన్షన్ల పంపిణీ అనేది చేస్తామని చెప్పేసి మంత్రి ఆనం స్పష్టం చేశారు. జూలై 1వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు అయితే పూర్తి చేస్తామన్నారు. అటు సాధ్యమైనంత వరకు ఒక్క రోజులోనే పెన్షన్ పంపిణీకి సంబంధించి పూర్తి చేయాలని, ఇంకా ఎవరైనా మిగిలిపోతే కనుక రెండవ రోజు అందించాలని సిఎస్ నీరబ్ కలెక్టర్ను అయితే ఆదేశించారు. కాగా వృద్ధులు, వితంతులకు 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు, మనకు గత ప్రభుత్వంలో అంటే మనకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు పెన్షన్ల పంపిణీ 5-6 రోజుల వరకు అయితే చేశారండి. సో ఎవరైనా పెన్షన్ తీసుకోకపోతే కనుక 6 రోజుల వరకు ఏ టైంలో కూడా మనం వెళ్ళి సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ అయితే తీసుకునే పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది కాబట్టి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు సో మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే జూలై 1వ తేదీన మనకు పెన్షన్ల పంపిణీ ఉదయం 6 నుండి సాయంత్రం 6 వరకు పంపిణీ చేస్తారు. సో ఎవరైనా వేరే ఊర్లలో ఉన్నా కానీ, సో ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నా కానీ వెంటనే వచ్చి మీరు పెన్షన్ అయితే కలెక్ట్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే కనుక 1వ తేదీ 2వ తేదీ మీకు టైం అయితే ఉంది. సో తప్పనిసరిగా 2వ తేదీ వరకు మీరు వచ్చి కంపల్సరీగా మీరు కలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సచివాలయ సిబ్బంది ఉద్యోగులతో ఈ పెన్షన్లకు సంబంధించి పంపిణీ అయితే చేయబోతున్నట్టుగా చెప్పడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా షేర్ చేసి తెలియపరచండి. ఓన్లీ 2 రోజుల వరకు మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. Thanks for watching this video. All the best.